హాయ్ అండి, welcome to Telugu Inti Vantalu. ఈరోజైతే మామిడికాయ చిన్న ముక్కల పచ్చడి అనమాట. అంటే ఈ ముక్కల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని దీంతో మనం సంవత్సరం అంతా నిలవ ఉండే ఊరగాయ అయితే తయారు చేసుకుందామండి. దీన్ని అయితే ఇప్పుడు నేను బాగా కడిగి తుడిచిపెట్టాను. ఇప్పుడు దీన్ని సన్న ముక్కలుగా కట్ చేసేస్తాను. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలు చాలా బాగుంటుందండి చిన్న ముక్కల పచ్చడి. మనం కావాలంటే ఈ మధ్యలో ఉన్న టెంకి అంటారు కదండి, ముట్టి టెంకి ఏదైనా ఒకటే, మేము అనేది ముట్టి అంటాము. దాంతో పాటు కట్ చేసేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇట్లా సన్న సన్నగా ముక్కలు కట్ చేసేసుకోవచ్చు అనమాట. ఇది మొత్తం మనం పెద్దగా టెంకిలు ముట్టితో కట్ చేస్తే చూడండి పెద్ద ముక్కలు, అది ఎట్లా చేస్తాము ఇది సేమ్ అంతేనండి. అదే కొలతలు అంతా అదే, కాకపోతే చిన్న చిన్న ముక్కలు అనమాట. ఇవి బాగా మాగితే అన్నంలో కలుపుకొని ఒక నాలుగు ముక్కలు అట్లా వేసుకొని కలుపుకుంటే వేడివేడి అన్నంలో భలే ఉంటుందండి. ఇంకా చిన్నవి కావాలన్నా కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ సైజులో కట్ చేస్తున్నాను. మనం కట్ చేసిన ముక్కలు చూసారు కదా. ఇప్పుడు ఇవైతే ఎన్ని ముక్కలు ఉన్నాయో కొలుచుకుందాం. మనం దేంతో కొలుస్తామో, ఏ కప్పుతో కొలుస్తామో అదే కప్పుతో అన్ని కారాలు ఉప్పులు అన్నీ వేసుకోవాలన్నమాట. నాలుగు కప్పులు వచ్చినాయండి కరెక్ట్గా. ఈ కప్పుతో నాలుగు వచ్చినాయి. ఈ నాలుగు కప్పులకి ఎంతెంత వేయాలో ఉప్పు కారాలు చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం నాలుగు కప్పులకి ఒక కప్పు నూనె పోస్తున్నామండి. నూనె అనేది ఇప్పుడు మనం కలిపేసి పెట్టాక తక్కువైతే మళ్ళీ పోసుకోవచ్చు. శనగ నూనె పోసుకుంటే బాగుంటుంది అనమాట. ఇట్లా ముక్కలన్నీ ఇట్లా కలిపి పెట్టేసుకోవాలి. ఈ నాలుగు కప్పులకి ఒక కప్పు పోసా. మూడో రోజు చాలకపోతే కొంచెం పోసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఒక కప్పు కారం వేసుకుందాం. ఉప్పు అరకప్పు, అంటే అరకప్పు కన్నా కొంచెం ఎక్కువ అండి. మనం మిక్సీకి పట్టుకున్నాం కదా, కారం కన్నా ఉప్పు కొంచెం తగ్గించేసుకోవాలన్నమాట. అంటే ఇప్పుడు కరెక్ట్గా కప్పు కారం వేసాము, కొంచెం తక్కువ ఉప్పు వేసుకోవాలి. ఇట్లాగా ఉప్పు ఎండలో పెట్టుకొని ఇట్లాగా మిక్సీకి వేసేసుకోవచ్చు, లేదంటే రోట్లోనే దంచుకొని సాల్ట్లా చేసుకోవాలన్నమాట. ఆవు పొడి అనమాట. ఆవు పొడి ఆవు పొడి వేసేసుకుందాం. మెంతి పొడి, ఆవు పొడి మెంతి పొడి వేసేసి అట్లాగే ఒక అరకప్పు ఇట్లా పొట్టు తీసిన తెల్లగడ్డలు వేసేసి ఇది మొత్తం బాగా కలుపుకుందాం.
ఇట్లా మొత్తం కలిపేసి మనం ఇట్లా ఆయిల్లో పోసి పెట్టాం కదండి ముక్కలు, ఆ ముక్కల్ని దీంట్లో వేసేసి ఒక జాడీలో అయినా పింగాణి బౌన్లన్నా పెట్టుకుంటే సంవత్సరం నిలవ ఉండే పచ్చడి కూడా సేమ్ ఇదే కొలతలు అనమాట. ఒక్క రవ్వ కూడా ముక్క మెత్త పడకుండా చాలా రుచిగా మనం ఎంత అసలు తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. ఇట్లా మొత్తం కలిపేసుకొని ఇట్లా మనం నూనెలో కలిపి పెట్టుకున్నాం కదండి ముక్కలు, ఈ ముక్కల్ని అయితే ఇట్లా తీసి దీంట్లో ఇట్లా జాడి నీట్గా కడిగి ఎండలో పెట్టుకోవాలన్నమాట. ఇది ప్రతి ఒక్కటి సంవత్సరం అంతా నిలవ ఉండాలంటే ప్రతి ఒక్కటి బాగా నీట్గా చేసుకుంటూనే ఉంటాయండి. ఇప్పుడు నాలుగు కాయలే మీకు చూపిస్తున్నాను, మీరు పది కాయలు కాదు వంద కాయలైనా సేమ్ ఇదే కొలతలతో పెట్టుకోండి. ఇట్లాగే ఆయిల్లోంచి ఈ ముక్కలన్నీ తీసేసి ఇట్లా కారంలో ఇట్లా జాడీలో పెట్టుకోవాలన్నమాట మనం. ఇట్లా మొత్తాన్ని ముక్కల్ని ఇట్లా కలిపేసి పెట్టుకుంటే అస్సలు ముక్క మెత్తపడదండి. చాలా గట్టిగా మనం ఇప్పుడు ఎట్లాగైతే పెట్టామో అదే విధంగా ఉంటుంది అనమాట సంవత్సరం అంతా కూడా మనకి. మీరు పది వంద యాభై ఎన్ని కాయలు తీసుకున్నా కొలతలు అయితే ఇంతే. ఇట్లాగా మనం ఒక పెద్దది ఏదన్నా ఒక సేరు డబ్బానో అర్ధ సేరు డబ్బానో ఉంటుంది కదండి, దాంతో కొలుచుకోండి. నాలుగు వచ్చినాయంటే లేదంటే ఆరు వచ్చినా పది వచ్చినా దాన్ని బట్టి ఇప్పుడు నేను కొలతలు చూపించాను కదా, అదే కొలతల ప్రకారం వేసుకున్నారంటే మీకు చాలా ఈజీగా అయిపోతుంది అనమాట పచ్చడి. ఇట్లా మొత్తం ముక్కలంతా బాగా కలిపేసుకొని మనకి ఈ మనం పోసాం కదండి ఆయిల్, అదైతే ఇందులో పోసేసుకుందాం.
షడ్బు.
ఇప్పుడు ఈ పచ్చడి అయితే మనం ఇట్లాగే పక్కన పెట్టుకుందాం. మూడో రోజు చూసుకొని బాగా కలుపుకొని కొలతల ఉప్పు కలిపితే సరిపోతాయండి, ఆయిల్ కూడా సరిపోతుంది. చాలకపోతే కొంచెం వేసుకోవచ్చు అనమాట మనం. ఆయిల్ ముక్కలు పైకి వచ్చేస్తుంది మూడో రోజుకి ఆయిల్ అంతా బాగా మాగాక పచ్చడి ఇదైతే పక్కన పెట్టేసుకుందాం. మా పిల్లలైతే ఎప్పుడెప్పుడు పచ్చడి కలిపేసి అందులో అన్నం కలిపి పెడతానా అని చెప్పి ఎదురు చూస్తున్నారండి. వాళ్ళకి ఇట్లా కలిపి పెడితే లాస్ట్లో అవి మనం అంతా కలిపేసాక లాస్ట్ కారం ఉంటుంది కదండి, దాంట్లో కలిపి పెడితే చాలా ఇష్టం అంటారు పిల్లలకి, బాగా తింటారు వాళ్ళు ఇష్టంగా. దీంట్లో ఒక చుక్కగా నెయ్యి వేసామంటే సూపర్గా తినేస్తారు ఇప్పుడు వాళ్ళు. ఓకేనా ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా నేను చెప్పిన కొలతలతోనే మామిడికాయ పచ్చడి నిలవ ఉండేది నిలవ మామిడికాయ పచ్చడి అయితే మీరు ఈ విధంగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ముక్క అయితే అస్సలు మెత్తపడదు అనమాట, చాలా బాగుంటుంది. మీకు మళ్ళీ మూడో రోజు వీడియో తీసి చూపిస్తాను.
ఇప్పుడైతే పిల్లలకి ఇది పెట్టేస్తానండి. వాళ్ళు ఏ వెయిటింగ్ చేస్తున్నారనమాట, ఎప్పుడెప్పుడు ఈ కారం ముద్ద పెట్టేస్తానని చెప్పి వాళ్ళకి. తప్పకుండా మీరు కూడా మా ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ మాకు ఎప్పుడు అందించండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇట్లాగే నిలవ ఉండే మామిడికాయ పచ్చడి తప్పకుండా ట్రై చేయండి. సంవత్సరం అంతా కూడా చాలా రుచిగా తినచ్చు మీరు. కొలతలు అయితే ఇంతే సేమ్, పదైనా వందైనా యాభై అయినా సరే మనం ఇట్లా కొలతలు పెంచుకుంటూ ఒక కేజీ డబ్బా తీసుకుందామంటే నాలుగు కేజీలు అంటే నాలుగు డబ్బా ముక్కలైనాయి అంటే ఒక డబ్బా కారము, హాఫ్ డబ్బాకి కొంచెం ఎక్కువ ఉప్పు, ఇంకా హాఫ్ డబ్బా ఆవు పొడి, ఇంకా తక్కువ మెంతిపిండి అనమాట. ఈ తెల్లగడ్డలు అనేది ఒక హాఫ్ వేసుకొని మొత్తం కలుపుకుంటే సంవత్సరం అంతా మీకు పచ్చడి అయితే చాలా టేస్ట్గా ఏదే మనం ఎట్లా రోజు చేసామో అదే విధంగా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.